కథ పేరు మరణం మోగించే గడియారం. రాత్రి పన్నెండు గంటలవుతుంది. పట్టణం మొత్తం నిశ్శబ్దంగా ఉంది. ఆకాశంలో మబ్బులతో పాటు మెరుపులు అప్పుడప్పుడు మెరుస్తూ ఉన్నాయి. ఆ పట్టణం మధ్యలో వందేళ్ల క్రితం పాత గడియారం టవర్ అయితే ఒకటి ఉంది. అక్కడ ఆ టవర్ చుట్టుపక్కల అయితే ఎవరు వెళ్ళరు, అందరూ దూరంగా ఉంటారు. ఆ టవర్కు ఒక పాత కథ ఉంది. రాత్రి మూడు గంటల సమయంలో ఆ గడియారం మోగితే ఎవరో ఒకరు చనిపోతారని నమ్మకం ఉంది అక్కడ వారికి. అక్కడ ఉండే ప్రజలు ఏమని చెబుతారంటే, ఆ గడియారం టవర్ లోపల చనిపోయిన వారి ఆత్మలను బంధించారని చెబుతూ ఉంటారు. ఆ టవర్ వద్ద రాత్రిపూట కుక్కల అరుపులు, అలాగే పక్షులు సంచరిస్తూ ఉంటాయట. అక్కడ పాత గడియారం చాలా రోజులుగా పనిచేయకపోవడంతో మెకానిక్ని అయితే పిలుస్తారు. ఆ మెకానిక్ పేరు వెంకట్. అతను ఎంతో ధైర్యవంతుడు, అలాగే అబద్ధాలను నమ్మనివాడు. ఆ గడియారం మోగితే ఎవరో చనిపోతారు అనేది అతనికి అపనమ్మకం. రోజు రాత్రి ఆ గడియారాన్ని రిపేర్ చేయడానికి అర్ధరాత్రి రెండు గంటలకు వెంకట్ అయితే టూల్ బాక్స్తో ఆ గడియారం టవర్ అయితే ఎక్కుతాడు. అతను తలుపు తీయగానే దుమ్ము ధూళితో కనబడేటువంటి మెట్లయితే ఉంటాయి. గోడలపై జాలీలు, పాత బల్లులు తిరుగుతున్న శబ్దం వినిపిస్తూ ఉంటుంది. ఒక గోడ పైన రక్తపు మరకలు ఎండిపోయి గడ్డ కట్టుకుపోయినటువంటి దృశ్యం అయితే అతనికి కనిపిస్తుంది. అలాగే మరో గోడపై కాలినటువంటి చేతి ముద్రలు కనిపిస్తాయి. మెట్లు ఎక్కుతున్న కొద్దీ చల్లని గాలి అయితే లోనికి ప్రవేశిస్తుంది. గంటల పెండ్యులం అయితే కదిలే శబ్దం అయితే వినిపిస్తుంది. పై అంతస్తుకు వెళ్ళగానే భారీ యంత్రం అయితే ఒకటి కనిపిస్తుంది వెంకట్కి. అక్కడ వెంకట్ శ్వాస మాత్రమే వినిపిస్తూ ఉంటుంది. ఆ సమయంలో వెంకట్ టూల్ బాక్స్ను తెరుస్తాడు. అక్కడే పక్కన ఉన్నటువంటి ఒక పుస్తకాన్ని అయితే గమనిస్తాడు. ఆ పుస్తకం చాలా పాతదిగా చినిగిపోయి అయితే ఉంది. దానిని తీసి చూడగా రాత్రికి మూడు గంటలకు మోగితే ఒక ప్రాణం పోతుంది అని రాసి ఉంటుంది. వెంకట్ దానిని చదువుతూ వీళ్ళు భూత కథలను తయారు చేస్తారు అని నవ్వుకుంటాడు.
కానీ గడియారం ముళ్ళు మూడుకి కదలడం మొదలవుతుంది. గడియారం ముళ్ళు శబ్దం అయితే పెద్దగా భయంకరంగా అయితే వినిపిస్తూ ఉంటుంది. అప్పుడే వెంకట్ చెవిలో అయితే ఒక గొంతు అయితే వినబడుతుంది. అది ఏంటంటే, నీ సమయం వచ్చేసింది అనే మాట వినబడుతుంది. చుట్టూ చీకటి, యంత్రం వెలుగుతూ మసకబారిపోతుంది. ఆ సమయంలో వెంకట్ భయపడినా కానీ ధైర్యంగా పనిలో ముందుకు సాగుతాడు. గడియారం అయితే మోగడం మొదలవుతుంది. అదే సమయంలో గోడలపై నీడలైతే కదలడం కూడా మొదలవుతుంది. చనిపోయిన వారి యొక్క ముఖాలు కూడా ఆ గోడలపై స్పష్టంగా కనబడతాయి. ఒక్కొక్క ముఖం ఆవేదనతో ఆ గోడల నుంచి బయటకు రావాలని ప్రయత్నిస్తూ అరుస్తూ ఉంటుంది. అప్పుడు వెంకట్ భయంతో వెనక్కి తగ్గుతాడు. అతని దగ్గర ఉన్నటువంటి టూల్ బాక్స్ నేల మీద అయితే పడిపోతుంది. గాలి బలంగా వీస్తూ ఆ తలుపులైతే బిగుసుకుపోతాయి. మెట్లు ఎక్కినప్పుడు కాళ్ళు మోతలుగా వినిపిస్తాయి. కానీ అక్కడ ఎవరూ కనిపించరు. వెంకట్ చెమటలు కారుస్తూ ఆ గడియారం వైపు అయితే చూస్తాడు. అప్పుడే రెండవ బెల్లు మోగుతుంది. ఈసారి గోడలపై నీడలైతే పెద్దవిగా మారుతాయి. ఒక ఆత్మ ఆకృతి వెంకట్ వైపు అయితే నడుచుకుంటూ వస్తుంది. అది ఒక పాత గడియారం కాపలాదారుల ఆకారంలో ఉంటుంది. అతని కన్నులు ఖాళీగా, నోరు రక్తంతో నిండుగా ఉంటుంది. అతడు చెప్పిన మాట, మూడవ బెల్ మోగగానే నువ్వు కూడా మావాడివే అని చెబుతాడు. వెంకట్ భయంతో కేక వేసి వెనక్కి తగ్గుతాడు. గడియారం పెండుల శబ్దం వేగంగా వినిపిస్తూ ఉంటుంది. ఆ వేగం వెంకట్ హృదయాన్ని భయభ్రాంతులకు గురి చేస్తుంది. చుట్టూ మంటల వాసన అయితే వస్తుంది. వెంకట్ తలుపు తెరవాలని ఎంతగా ప్రయత్నించినా అది గట్టిగా బిగుసుకుపోతుంది. వెంటనే వెంకట్ కిటికీ వైపు అయితే పరిగెడతాడు. బయట చూస్తే పట్టణం మొత్తం చీకటితో మునిగిపోయి ఉంటుంది.
ఒక్క లైట్ కూడా కనిపించదు. తిరిగి చూస్తే ఆ యంత్రం ముళ్ళు మూడు వైపు చూపిస్తూ ఉంటుంది. అప్పుడు వెంకట్ గడియారాన్ని ఆపడానికి ప్రయత్నిస్తాడు. గడియారపు గేర్లు ఒక్కసారిగా అతని చేతులనైతే పట్టేస్తుంది. అతడు విడిపించుకోవడానికి ప్రయత్నిస్తాడు. అప్పుడు అతని చెవుల్లో మృతుల కేకలైతే వినిపిస్తూ ఉంటాయి. అతని కళ్ళ ముందర తన మరణ దృశ్యమైతే మెరుస్తుంది. అప్పుడే ఉన్నట్టుండి ఆ గోడల పైన ఉన్నటువంటి ఎన్నో బంధించబడినటువంటి ఆత్మలైతే ఒక్కసారిగా వెంకట్ ముందుకైతే ప్రత్యక్షమవుతుంది. అంతే, వెంకట్ ఇది కేవలం కథలోని కొట్టిపారేశాం. అయితే చివరికి వెంకట్ దాకా వచ్చేసరికి ఇది నిజమని తెలుసుకోలేకపోయాడు. ఆ ఆత్మలన్నీ ఒక్కసారిగా అతని ముందుకు వచ్చేసరికి భయంతో కేకలు పెట్టాడు. అయినా సరే ఎవ్వరికీ వినపడలేదు. అక్కడ ఆ సమయంలో కుక్కల అరుపులైతే విపరీతంగా వినిపిస్తూ ఉంది. గాలిలో ఆ టవర్ చుట్టూరు పక్షులైతే గర్జిస్తూ తిరుగుతూ ఉన్నాయి. అదంతా చూసినటువంటి వెంకట్కి ఇంకా భయం అనేది మొదలైపోయింది. అంటే ఇవన్నీ నిజాలే అని నమ్మాడు. ఇక చేసేదేమీ లేక అక్కడి నుంచి ఎలాగైనా సరే బయటపడాలి అని అనుకుంటాడు. మళ్ళీ ఒకసారి ఆ తలుపు వైపు అయితే పరుగెడతాడు తప్పించుకోవటానికి. అయితే ఎంత తెరిచినా ఆ తలుపు మాత్రం తెరవలేకపోతాడు. అప్పుడే అతనికి అనిపిస్తుంది, ఇది కూడా ఆ ఆత్మల పనే అని తెలుసుకుంటాడు. ఇక చేసేదే లేక ఒక మూలనైతే కూర్చుంటాడు. అంతే, ఆ ఆత్మలన్నీ కలిసి వెంకట్నైతే చంపేందుకు ముందుకెళ్తాయి. ఉన్నట్టుండి ఆ గడియారం అయితే మూడు గంటలు మోగుతుంది. అంతే, ఒక్కసారిగా వెంకట్ అదృశ్యమైపోతాడు. అంటే ఆత్మలన్నీ అతన్ని చంపేస్తాయి.
ఆ మరుసటి రోజు ఉదయం పేపర్లో వెంకట్ మిస్సింగ్ అని వస్తుంది. ఇది స్టోరీ ఫ్రెండ్స్. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మన వీడియోకి ఒక లైక్ చేయండి. Thank you for watching. Thank you.